అంతర్జాతీయ మెకానిక్ల దినోత్సవాన్ని గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మెకానిక్లు నైపుణ్యం పరంగా మరింత అభివృద్ధి చెందాలని సూచించారు. వృత్తి నైపుణ్యం పెంచుకోవటం ద్వారా మంచి ఉపాధిని పొందొచ్చని చెప్పారు. మెకానిక్ల సమస్యల పరిష్కారం కోసం అసెంబ్లీలో ప్రస్తావన తెస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో టూ వీలర్ మెకానిక్ అసోసియేషన్ అధ్యక్షులు నంబూరు మేస్త్రి తదితరులు పాల్గొన్నారు.
ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నటువంటి మెకానిక్ డే సందర్భంగా నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు Andhra Pradesh two wheeler welfare association, two wheeler welfare అసోసియేషన్కి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నటువంటి పెద్దలు నంబూరు మేస్త్రి గారికి, అలాగే ఒక రాజకీయ నాయకుడిగా వేదిక నడుపుతున్నటువంటి సోదరుడు జుబేర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి రామకృష్ణ గారికి, ఈసా గారికి, అలాగే పెద్దలు గౌస్ గారికి, అలాగే వీరాంజనేయులు గారికి, మిగతా మెకానిక్ సలాం గారికి, అలాగే చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగినటువంటి వాడిగా మీ దగ్గర అనేక మంది దగ్గర నా టూ వీలర్ని రిపేర్ చేయించుకున్నటువంటి వాడిగా మీ అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. చాలా సంతోషం, ఎందుకంటే అనేక అసోసియేషన్లు చూస్తూ ఉన్నాం. బిలియన్ మర్చెంట్స్ అని, లేకపోతే స్టీల్ మర్చెంట్స్ అని రకరకాల అసోసియేషన్లు ఈరోజు గుంటూరు నగరంలో నాకు తెలిసి ఒక 46 అసోసియేషన్లు క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నాయి. ఇవి కాకుండా ఛాంబర్ ఆఫ్ కామర్స్లో దాదాపు 114 అసోసియేషన్స్ ఉన్నాయి. అందరి కూడా రకరకాల డిమాండ్లు, వాళ్ళ ఆలోచనలు అన్నీ మిగతా వాళ్ళతో పాటు మీరు కూడా అనేక డిమాండ్లు ఈరోజు చెప్పడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళకి మీకున్నటువంటి తేడా ఏంటంటే, మీరు ప్రపంచం ఏ విధంగా రోజు చుడుతూ ఉందో టూ వీలర్ కూడా అలాగే రోజు రొటేట్ అవుతూ ఉంటుంది. టూ వీలర్ లేకుండా ఏ ఒక్కళ్ళు కూడా ఈరోజు ఏ పని కూడా వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు చూస్తా ఉన్నాం, ఇందాకే సోదరుడు అన్వర్ గారు చెప్పాడు, ప్రతి ఇంట్లో కూడా 4-5 బండ్లు ఉంటున్నాయి. ఇంతకుముందు గతంలో ఒక బండి సరిపోయేది, ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా ఆడవారి దగ్గర నుండి, పిల్లల దగ్గర నుండి, పెద్దవాళ్ళ దగ్గర అందరూ కూడా బైక్స్ వాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో మీకు వ్యాపారం అయితే పుష్కలంగా ఉంటుంది, కానీ వ్యాపారంలో అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి. ఆ సమస్యల్ని, వచ్చినటువంటి ప్రతి ఒక్క సమస్యని ఒక అవకాశంగా సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అంటే మీకందరు కూడా BS6 వస్తుంది, దానివల్ల 3 నెలల్లో ఒక మంచి స్కిల్ సెంటర్ని ఈ ప్రాంతంలోనే ప్రారంభిద్దామని చెప్పి మీ అందరికి కూడా చెప్తా ఉన్నాం. కానీ వేరేగా అసోసియేషన్ ఆఫీస్తో పాటు తప్పకుండా మీరందరూ వెనకబడి దీన్ని సాధించడానికి ప్రయత్నం చేస్తే 3 నెలల లోపల ఇక్కడ ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని మేము ప్రారంభించబోతున్నాం. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా దానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు తప్పకుండా ప్రభుత్వ పరంగా ఏది అవసరమైనా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీరందరూ కూడా దాన్ని చొరవ తీసుకొని, అంటే నాకు 100 పనులు ఉంటాయి, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకో వాతావరణానికి వెళ్ళిపోతా, చేపలు అమ్మే వాళ్ళ దగ్గరకో లేకపోతే ఇంకోళ్ళ దగ్గరకో, అంటే నా పరిస్థితి అట్లా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ చొరవ తీసుకొని మీరు ఈ కార్యక్రమాన్ని తప్పకుండా మనందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమంగా భావించి ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అది మరీ ముఖ్యమైనటువంటి విషయం. ఈరోజు మీ అందరూ చూసుంటారు, ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలో ఎవరు ముందుకెళ్ళినా ఎంత పెద్ద ఎదిగినా కూడా దానికి మూల స్తంభం విద్య, శిక్ష. ఏదైతే పిల్లలు చదువుకోవడం వల్లే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగుతూ ఉన్నారు. అందుకని మీరందరూ కూడా తమ పిల్లలు ఎవరికి వాళ్ళు పిల్లల్ని చదివించేటువంటి క్రమంలో, ఎందుకంటే మినిమం ఈరోజు డిగ్రీ అయిపోయింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మెకానిక్ సోదరులు, ఎందుకంటే ప్రభుత్వం కూడా పూర్తిగా సహకరిస్తూ ఉంది. నిన్నగాక మొన్న మీరందరూ చూశారు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది చదివించుకోవడానికి తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ముఖ్యమంత్రి గారు దాదాపు 10,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా నలుగురున్నా ఐదుగురున్నా ఆ ఐదుగురు పిల్లలు కూడా చదువుకోవాలనేటువంటి ఆలోచనతో ప్రతి పిల్లవాడికి కూడా 15,000 ఇచ్చేటువంటి కార్యక్రమం. అలాగే ప్రభుత్వ పాఠశాలలు పూర్తిగా ఇంగ్లీష్ మీడియం చేయడంతో పాటు అక్కడ అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, ప్రోగ్రెస్ కార్డు చూడండి, ప్రభుత్వ పాఠశాలలో ఇచ్చేటువంటి ప్రోగ్రెస్ కార్డు మీరు ఒకసారి పట్టుకొని చూస్తే ఏ ప్రైవేట్ కాన్వెంట్ కన్నా తక్కువ లేదు. పుస్తకాలు కానీ, అలాగే యూనిఫామ్స్ కానీ, షూస్ కానీ పిల్లలకు అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నారు. మరోపక్క వైద్య సదుపాయాల గురించి మీ అందరికీ కూడా చెప్పదలుచుకున్నా. ఈరోజు గతంలో ఎవరికైనా జబ్బు వస్తే అతను ఆర్థికంగా చితికిపడిపోయేటువంటి ప్రమాదం ఉండేది. కానీ ఈరోజు మన ప్రభుత్వంలో, ఈ మంచి ప్రభుత్వంలో ఎవరికైనా ఎటువంటి ఇబ్బంది వచ్చినా ముఖ్యంగా ప్రభుత్వ ఆసుపత్రులే కాకుండా ముఖ్యంగా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వందలాది మందికి నా నియోజకవర్గంలో ఈ 8 నెలల్లోనే 2.5 కోట్ల రూపాయలు పేదవారి ఏదైతే వైద్య సదుపాయాలకి ఖర్చు పెట్టినటువంటి పరిస్థితులు. ఈ విధంగా ప్రభుత్వం పక్క నుంచి మిమ్మల్ని ఆదుకునేటువంటి ప్రయత్నంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కావాలనేటువంటి ఆలోచనతో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా చేస్తా ఉన్నాం. అందుకని వీటినన్నింటిని కూడా సద్వినియోగం చేసుకొని మన జీవితాల్లో మార్పు రావాలంటే విద్యాపరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ మా ముఖ్యమంత్రి గారి నినాదం సంతోషమైనటువంటి రాష్ట్రం, సంపన్నమైనటువంటి రాష్ట్రం, అలాగే ఆనందమైనటువంటి రాష్ట్రం కోసం మనందరం కూడా ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది. సంతోషం అన్నా ఆనందం ఒకటే కాబట్టి సంపన్నమైనటువంటి ఆంధ్రప్రదేశ్. సంపన్నం అంటే ఎక్కడి నుంచి వస్తుంది? డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మనం చేసేటువంటి వృత్తిలో మంచి నేర్పరితో నైపుణ్యతతో సాధించుకుంటే తప్పకుండా మంచి లాభాలు వస్తాయి, డబ్బులు వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఈ స్కిల్ డెవలప్మెంట్ని యూటిలైజ్ చేసుకోండి. చాలా మంది 30 సంవత్సరాల నుంచి మెకానిక్స్ ఉంటారు.